రాష్ట్ర ప్రధాన ఎలక్టోరల్ ఆఫీసర్ సూచనల మేరకు రానున్న సార్వత్రిక ఎన్నికలలో వినియోగించే ఈవీఎంల మొదటి రాండమైజేషన్ను షెడ్యూలు మేరకు చేపట్టడం జరుగుతోందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. రాజమహేంద్రవరంలోని జిల్లా strong room cum warehouse గోడౌన్లో ఈవీఎంల మొదటి రాండమైజేషన్ ప్రక్రియని స్వయంగా రాజకీయ పార్టీల ప్రతినిధులు కాంగ్రెస్ నల్లబాటి రమేష్, TDP CH Srinivasarao, Saladi Anand, BJP G Venkatrao, YSRCP YVS Shyamala సమక్షంలో కలెక్టర్ పరిశీలించడం, కేటాయింపు ప్రక్రియ పర్యవేక్షణ చేయడం జరిగింది. మాధవీలత మాట్లాడుతూ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ఎన్నికల రిటర్నింగ్ అధికారుల ఆధ్వర్యంలో ఏప్రిల్ పన్నెండు, పదమూడు తేదీల్లో జిల్లా strong room cum warehouse గోడౌన్లో ఈవీఎంల మొదటి రాండమైజేషన్ పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. ఆ ప్రక్రియలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని పేర్కొన్నారు. రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎంల రాండమైజేషన్ నిర్వహించినట్లు తెలియజేశారు. ఆర్వోలు తేజ్ భరత్, K Dinesh Kumar, Kovvur sub collector Ashutosh Srivastav, D R O Narasimhulu, nodal అధికారి ఏ చైత్రవర్షిణి తదితరులు పాల్గొన్నారు.